పర్వతాలు కూడా దేవుని మాట ఆలకిస్తాయి సర్వ ప్రకృతి కూడా దేవుని యొక్క మాటను ఆలకించి అంగీకరించి నెరవేర్చి దేవుని మహిపర్చుచు ఉన్నాయి ఆలకించుడి దౌ సన్ ఆఫ్ మ్యాన్ ప్రొఫెసి ఆన్ టు ది మౌంటైన్స్ ఆఫ్ ఇజ్రాయెల్ సే యు మౌంటైన్స్ ఆఫ్ ఇజ్రాయెల్ హియర్ ద వర్డ్ ఆఫ్ ద లాడ్ ఏమంటున్నాడు ప్రాచీనములైన ఉన్నత స్థలములు మా స్వాస్థ్యములైనవని మిమ్మల్ని గుర్చి శత్రువులు చెప్పుకున్నారు ఇక ఇష్రాయల్ లేరు ఖాళీ చేసేసారు శత్రువులు తోడుకొని వెళ్ళిపోయారు వారికి రారనుకున్నారు ఈ యొక్క ఈ దేశాన్నంతా కూడా ఉన్నత స్థలములన్నీ కూడా మా స్వాస్థ్యములు అయ్యాయి మా స్వంతమయ్యాయి అని ఎంతో గొప్పలు చెప్పుకున్నారు శత్రువులు దాడ్ గాడ్ బికాస్ ద ఎనిమీ హ్యాస్ సెడ్ ఎనూ ఇష్రావీలు దేవుని యొక్క స్వాస్థ్యము ఆయన యొక్క కంటిపాప ఆయన పరిశుద్ధ జనాంగమునకు వ్యతిరేకంగా శత్రువులు చెప్తారా ప్రగల్భాలు పలుకుతారా ఆలోచన చేద్దాము ఆహా ఈవెన్ దాన్షన్ హై ప్లేసెస్ ఆర్ అవర్స్ ఇన్ పోషిషన్ ప్రపంచంలో ఉన్న అన్ని దేశాలకు మధ్యలో ఆ యొక్క సెంటర్ ప్లేస్ ఏ హైయెస్ట్ ప్లేసే ఇస్రాయలు దేశం ఆ స్థలము మావశమైపోయింది అని ఎంతో గొప్ప పోతూ ఉన్నారు శత్రువులందరూ అందువల్ల వచనమెత్తి ఇలాగ ప్రవచించు ప్రభు అగు యహో అసలు ఇచ్చినదేమనగా శేషించిన జనులకు మీరు స్వాధీనులగునట్లు గాను నిందించు వారి చేత జనుల దృష్టి మీరు అపహాస్య ఆస్పదమగునట్లు గాను నలు దిక్కుల మీ శత్రువులు మిమ్మల్ని పట్టుకొని నాశించి మిమ్మల్ని పాడు చేసి ఉన్నారు మిమ్మల్ని పట్టుకొని పాడు చేశారు నలు దిక్కుల నుండి కూడా శత్రువులు తరిమి ఉన్నారు మిమ్మల్ని పట్టుకొని పట్టుకొని ఆశించి మిమ్మల్ని పాడు చేసి ఉన్నారు దేర్ ఫోర్ ప్రాఫసీ అండ్ సే దస్ దే గావ్ మేడ్ యూ డిసోలైట్ అండ్ స్వాలోడ్ యూ మింగి వేశారు అపాన్ ఎవ్రీ సైడ్ ఈస్ట్ వెస్ట్ నార్త్ అండ్ సౌత్ and that you might be a possession unto the residue of the heathen.